Hi, good morning, welcome to tea time. ఇవాళ మనం టీ తాగుతూ కబుర్లు చెప్పుకుందాం, పొలిటికల్ కబుర్లు. న్యూస్ న్యూస్ పేపర్లలో ఇవాళ ఏమేమి వచ్చాయి, వాటి పట్ల పౌరుల స్పందన ఎట్లా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవాళ మనం కాకినాడలో ఉన్నాం, ఈ టూ రెస్టారెంట్ దగ్గర ఉన్నాము, టీ సెంటర్ ఇక్కడే ఉంది. సో ఒకసారి ఈనాడు పత్రికలో, ఆంధ్రజ్యోతి పత్రికలో, అలాగే సాక్షి పత్రికలో ఏమేమి వచ్చాయో హెడ్లైన్స్ చూద్దాము. దాని పట్ల సిటిజన్స్ ఏమంటున్నారు ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈనాడు చూస్తే కనుక మీరు చూడొచ్చు, పండుటాకులపై పగ అంటూ ఒక బ్యానర్ వార్తని ఇక్కడ ప్రధానంగా వేయటం జరిగింది. పింఛన్ల కోసం బలవంతంగా సచివాలయాలకు రప్పిస్తున్న యంత్రాంగం, మండు టెండల్లో అభాగ్యుల ఆపసోపాలు, సర్కారు కర్కశ నిర్ణయాలు, ఆపై విపక్షాలపై అపనిందలు, వైకాపా వికృత క్రీడకు మనస్సాక్షి లేని ఉన్నతాధికారుల సహకారం, చేష్టలుడికి చూస్తున్న ఎన్నికల సంఘం అంటూ రాశారు. ఇక్కడ మనం చూడొచ్చు, ప్రధానంగా మంచాల మీద తీసుకొస్తున్న నిరసన వ్యక్తం చేస్తూ తీసుకొస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలనే మనం చూడొచ్చు. అంటే ఇక్కడ వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్ల బంధువులు ఉన్నారు, కొంతమంది అయితే వాలంటీర్ల హస్బెండ్స్ వీళ్ళందరూ వెళ్ళి చెప్తున్నారు పెన్షన్ రాకపోవడానికి తెలుగుదేశం జనసేన కారణం అని చెప్తా ఉన్నారు. సరే, ఇక్కడ కొంతమందిని మనం ముసలి వాళ్ళు ఇక్కడ పెన్షన్ కోసం వస్తున్న పరిస్థితి చూస్తున్నాం. వృద్ధుల్ని, అనారోగ్యంతో ఉన్న వారిని మంచాలపై ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారనమాట. వైకాపా శవరాజకీయం, తెలుగు తెలుగుదేశం వల్లే ఇంటింటికి పెన్షన్లు రాలేదని దుష్ప్రచారం, మండు టెండలో వృద్ధుల్ని మంచాలపై ఊరేగిస్తూ సచివాలయాలకు తీసుకెళ్లిన వైనం. సో ఎండ దెబ్బకు తాళలేక చనిపోయిన వారి ఇళ్లకు వెళ్లి ప్రతిపక్షాల నీచ రాజకీయం అంటూ ప్రధానంగా ఈనాడు ఈ అంశాన్ని బ్యానర్ వార్తగా చేసింది. సో రెండో అంశం కూడా వాలంటీర్లు లేని రాష్ట్రాల్లో పింఛన్లు ఇస్తున్నారు కదా అని చెప్పేసి హైకోర్టు వ్యాఖ్యానించిన అంశాన్ని కూడా ప్రధానంగా మనం చూడొచ్చు. అంటే దీని మీద హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళితే వాలంటీర్లను అనుమతించాలని వెళితే వాలంటీర్లు దేశవ్యాప్తంగా పెన్షన్ల వ్యవహారం ఉంది కానీ కానీ ఇక్కడ మాత్రమే ఎందుకు ఇంత రాజకీయం చేస్తున్నారన్న అంశాన్ని ప్రధానంగా హైకోర్టు ప్రశ్నించిన అంశాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. సో దీని మీద ఇక జగన్ అలవాటే సానుభూతి కోసం శవరాజకీయాలు అంటూ చంద్రబాబు చేసిన కామెంట్స్ను కూడా చూస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ హత్య, కోడికత్తి కావచ్చు, ఆ తర్వాత ఇప్పుడు పెన్షన్లు పెన్షన్ల మరణాలను కూడా ఈ రకంగా చిత్రీకరిస్తున్నారంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్య చూడొచ్చు. అలాగే ఇంటింటికి పెన్షన్లు ఇచ్చేందుకు ఉద్యోగులు లేరా, గతంలో థియేటర్ల వద్ద డ్యూటీలు వేశారు కదా, సిఎస్ను ట్విట్టర్లో ప్రశ్నించారు పవన్ కళ్యాణ్, ఆ అంశాన్ని కూడా ప్రధానంగా ఇక్కడ ప్రస్తావించారు. ఇకపోతే రెండు మూడు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి యొక్క సభ గురించి కావచ్చు, కరెంటు కొట్లాటంటూ కరెంట్లో కుంభకోణం జరిగిందంటూ ఈనాడు ప్రధానంగా ప్రచురించింది. ఇదే అంశాల్ని ఆంధ్రజ్యోతి ఏం చెప్పిందో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో చూస్తే నీచం జగన్ అంటూ ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. ఇంటికే తెచ్చి ఇచ్చిన ఆనందం, సచివాలయ సిబ్బంది, నేను వచ్చేటప్పుడు కూడా చూశాను, కాకినాడలో పోలీస్ ఆఫీస్ పక్కన హోమియో హాస్పిటల్ ఉంది. అక్కడ కొంతమంది వృద్ధులకు సచివాలయ సిబ్బంది ఇస్తున్నారు పెన్షన్లు. ఆ అంశాన్ని కూడా నేను చూశాను. ఇక్కడ ఇదే ఫోటోను కూడా ఇట్లానే ప్రచురించారు. సో అవ్వాతాలతో అవ్వాతాతలతో క్రూర పరిహాసం అంటూ చేశారు. సో అప్పుడు బాబాయిని ఇప్పుడు వృద్ధుల్ని చంపేస్తున్నాడు జగను, తన శవరాజకీయాలకు ఉపయోగించుకుంటున్నాడని చంద్రబాబు చెప్పిన మాటను కూడా ప్రధానంగా ప్రస్తావించారు. ఇంకా సో వైసీపీ ఐపీఎస్లు అంటూ ఐపీఎస్లు ఒక ఇరవై రెండు మందిని పక్కకు తప్పించండి అని చెప్పి పురంధరేశ్వరి కోరిన అంశాన్ని కూడా ప్రధానంగా ఇక్కడ హైలైట్ చేసిన అంశం మనం చూడొచ్చు. ఇకపోతే సాక్షి చూద్దాం. సాక్షిలో ఎట్లాంటి కోణంలో ఈ కథనాలు వచ్చాయో చూద్దాం. ధర్మాన్ని గెలిపించండి అంటూ జగన్మోహన్ రెడ్డి సభను ఇక్కడ ప్రధానంగా బ్యానర్ వార్త చేశారు. అయితే దిగ్విజయంగా పింఛన్ల పంపిణీ, చంద్రబాబు కుట్రల్ని అధిగమించి పింఛన్లు పంపిణీ చేస్తున్నామంటూ మరొక వార్త. బాబు కుట్రలతో పండుటాకులు విలువల, ఒక్కరోజు ఇరవై ఇరవై మంది చనిపోయారట. సో ఈ అంశాన్ని కూడా ప్రధానంగా ప్రస్తావించారు. ఇకపోతే సో మేజర్గా అన్ని పత్రికలు మనకు కనపడుతున్నది ఏంటంటే పింఛన్లు, వాటికి సంబంధించిన రాజకీయం రాష్ట్రంలో చాలా జోరుగా జరుగుతోంది. ప్రస్తుతం మనతో పాటుగా కాకినాడ పుర ప్రముఖులు ఉన్నారు, కాకినాడ సిటిజన్స్ ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఉన్నారు. సో ర్యాండమ్గా, వాస్తవానికి ర్యాండమ్గా మనం ఇక్కడికి వచ్చాము. మనం ఒక ఎంచుకున్న వాళ్ళకి అది వీళ్ళు ఎవరు నాకు తెలియదు. సో ఒకసారి మనం వీళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం. వాళ్ళు పాజిటివ్గా చెప్పొచ్చు, నెగిటివ్గా చెప్పొచ్చు. సో సార్ ఫస్ట్ మీతో స్టార్ట్ చేస్తాను. సార్ ఏంటి సార్ ఈ పింఛన్ల రాజకీయం మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇందులో ఎవరిది కరెక్టు, ఎవరిది తప్పు?
అసలు ఈ పింఛన్లు అనేది పెద్ద రాజకీయం అండి. అసలు తెలుగుదేశం ప్రభుత్వం మీద దీన్ని తోస్తున్నారు. కారణం ఏంటంటే అసలు తెలుగుదేశం ప్రభుత్వం పింఛన్లు ఏమని ఇవ్వద్దని ఏం చెప్పలేదు. పింఛన్లు వాలంటీర్లతో ఇవ్వద్దు, వాలంటీర్లు రాజకీయం చేస్తున్నారు కాబట్టి ఉన్న అధికారులు ఉన్నారు ఇంత క్రితం చేసినలాగా పింఛన్లు అమ్మని అడిగారు. కానీ అది కాకుండా ఇప్పుడు చేసే రాజకీయం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం వల్ల పింఛన్లు ఆగిపోయాయి, దానివల్ల వృద్ధులు ముసలోళ్ళు అక్కడికి రా తీసుకోవడానికి వచ్చి చచ్చిపోతున్నారు అని పెద్ద మంచాల మీద పెట్టి చూపిస్తున్నారండి. కానీ ఇది ఎంత నిజమండి? వృద్ధులు వీళ్ళేం చెప్పారు, వీళ్ళే చెప్పారు. వృద్ధులు ముసలోళ్ళు అయితే ఎవరైనారో వాళ్ళందరికీ ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇస్తామని చెప్పారు. ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇస్తామని చెప్పారు. కానీ ఇంటింటికి పింఛన్ ఇచ్చినప్పుడు ముసలోడు అక్కడికి వెళ్ళి చచ్చిపోయే పరిస్థితిని ఎందుకు కల్పించాలండి? అదంతా శవరాజకీయమే కదా, అది కాదంటారా? అది చెప్పండి
ఓకే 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 అంటే మిత్రులు ఎవరైనా విభేదిస్తారా?
మాట్లాడండి
సార్ చెప్తున్నారు ఇది శవరాజకీయం చేస్తున్నారని చెప్తున్నారు.
దానికి ఏకీపిస్తున్నాం ఆయన చెప్పిన
సార్. అంటే ఏమన్నా మాట్లాడండి కూడా.
జస్ట్ మీరు మీరేమంటారండి?
ఈయన చెప్పిన దాన్ని మేము ఏకీపిస్తున్నాం. శవరాజకీయం చేస్తున్నారని
Thank you sir.
గవర్ గవర్నమెంట్ వారు శవరాజకీయం ఉపయోగించుకుంటున్నారు. గవర్నమెంట్ కదండి, మనం పరిపాలించే జగన్ గారు. ఈ పరిపక్షంలో దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
చెప్పండి సార్. ఇంకా
లేదండి, ఇది యాక్చువల్గా గవర్నమెంట్ తలుసుకుంటే ఇంటింటికి పంపించవచ్చు. ఇంకా చాలామంది స్టాఫ్ ఉన్నారు కదా, ఓన్లీ వాలంటీర్లు ఉన్నారా స్టేట్లో? వేరే స్టాఫ్ లేరా? సచివాలయంలో స్టాఫ్ లేరా? ఇది వాలంటీర్లే పట్టుకెళ్ళవ్వాలా? Last five years back volunteer లేకుండా ఫంక్షన్లు వెళ్ళలేదా? ఇది చాలా దారుణం. ఎందుకంటే చూడనా కూడా అసహ్యంగా ఉంది, పేపర్లు చదవనా కూడా అసహ్యంగా ఉంది.
సార్ మీరు అంటున్నారు కానీ కొంతమంది అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు.
ఏమని
మీకు పెన్షన్లు రాకపోవటానికి, మూడో తారీఖు అయిపోయినా మీకు పెన్షన్లు రాకపోవటానికి కారణం కేవలం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కుట్రల కారణంగానే ఇలా జరుగుతోంది అని చాలా మంది చెప్తా ఉన్నారు.
ఆ!
సో అది అంటే మీరు చదువుకున్నారు కాబట్టి మీకు తెలిసేమో, కింది స్థాయి వాళ్ళకి ఎలా తెలుస్తుంది సార్?
కరెక్ట్ అది. కింది స్థాయిలో కొద్దిగా కన్‌ఫ్యూజ్ అవుతున్నారు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు గాని ఆహ్, ఫంక్షన్ వాలంటీర్లు ఇంటికెళ్ళొద్దన్నాడు కాబట్టి ఆగుతుందేమో అని కన్‌ఫ్యూజ్ అవుతున్నారు.
ఉమ్, ఉమ్,
మరి దానికి మనం ఏం చేయలేము. కాకపోతే సచివాలయం స్టాఫ్ క తలుచుకుంటే పట్టుకెళ్ళి ఇంటికి ఇవ్వచ్చు. అది పెద్ద ప్రాబ్లమ్ ఏం కాదు.
ఉమ్, ఉమ్,
యాభై మందికి ఇవ్వడానికి పెద్ద గొప్పేముందండి పల్లెటూరులో ఇవ్వచ్చు అది.
ఉమ్, ఉమ్,
ఇది మాకైతే అనిపిస్తుంది పేపర్ చదువుతున్నా, చూస్తున్నా కావాలని చేస్తున్నారు అనిపిస్తుంది.
ఉమ్, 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 ఉమ్. సార్ సార్ పెన్షన్లకు సంబంధించి వాళ్ళంతా కూడా అన్ని పత్రికల్లో పెన్షన్ల గురించే వచ్చింది.
ఓకే.
సో ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అంటారు సార్?
హ్మ్.
ఈ పెన్షన్ల రాజకీయం శవరాజకీయాలు చేస్తుందని ప్రతిపక్షాలు అంటున్నాయి, మీ వల్లనే ఇరవై మంది చచ్చిపోయారని చెప్పేసి గవర్నమెంట్ అంటుంది. ఇంతకీ ఎవరిది కరెక్ట్ ఎవరిది తప్పు సార్?
అంటే అలా కాదండి. పెన్షన్ ఇవ్వకపోతే ఆహ్, పెన్షన్ తీసుకోకపోతే ఎవరైనా చచ్చిపోతారా? గవర్నమెంట్ ఇచ్చే రెండు వేలు పెన్షన్‌కి, మూడు వేలు పెన్షన్‌కి ఎవరైనా చచ్చిపోతారా?
అంటే పెన్షన్ తీసు పెన్షన్ తీసుకోవటానికి వెళుతూ వెళుతూ మార్గ మధ్యలో చనిపోయారు వీళ్ళంతా వడదెబ్బ తగిలి అని చెప్తున్నారండి.
ఆ! ఆ! హ్మ్. ఆ! అవునండి. ఇప్పుడు ఎవరు పెన్షన్ ఇవ్వడానికి బోలెడు మంది ఎంప్లాయీస్ ఉన్నారు. సచివాలయం సిబ్బంది కాకపోతే బోలెడు మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఖాళీగానే ఉన్నారు వాళ్ళందరూని. పెట్టి గవర్నమెంట్ చేయాలనుకుంటే చేయలేదా అది? పెన్షన్ ఇవ్వాలంటే? పెన్షన్ ఇవ్వాలనుకుంటే గవర్నమెంట్ ఎలాగైనా చేయొచ్చు. ఓన్లీ ఏంటంటే వీళ్ళని బయటికి పంపించి ఆళ్ళు చచ్చిపోయారు, వీళ్ళు చచ్చిపోయారు అని చెప్పి గవర్నమెంట్ ప్రతిపక్షాల మీదో లేకపోతే మిగతా వాళ్ళ మీద బురద చల్లడం తప్ప, జల్లడానికి తప్ప గవర్నమెంట్ ఏమీ దీని అసలు దానికి గవర్నమెంట్‌కి ఒక గవర్నమెంట్ ఏదైనా చెప్పాలి, చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు చక్కగానే. ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాలనుకుంటే చేయొచ్చు.
సార్
దాన్ని చేసే ఉద్దేశం లేదు. దీన్ని ఏదో శవరాజకీయం చేద్దామనే ఉద్దేశమే గవర్నమెంట్‌కి ఉంది.
మీరు మాట్లాడు.
హ్మ్.
ఓకే ఓకే thank you అండి, thank you sir. మీ అభిప్రాయం ఏంటి సార్?
మా అభిప్రాయం అంటే ఎవరు రద్దు చేశారు అసలు? వాటిని ఎవరు రద్దు చేశారు?
పెన్షన్ రద్దు చేయలేదు.
ఆహా! ఎందుకు ఎందుకు ఆ!
పెన్షన్ పెన్షను ఇళ్ళకి తీసుకొని వెళ్ళి ఇవ్వడాన్ని హైకోర్టు కోర్టు తప్పు పట్టి, అంటే ఎలక్షన్ కమిషన్ తప్పు పట్టింది.
ఆ! ఆ!
వాలంటీర్లు ఇళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వద్దు, ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉంది కాబట్టి ఈసారి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి పెన్షన్ని ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వద్దు అని చెప్పి చెప్పారు.
ఆ! హ్మ్. ఆ!
అయితే దానివల్ల పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళే వాళ్ళందరూ కూడా మార్గ మధ్యలో చిన్న ముసలి ముతక వీళ్ళంతా కూడా చనిపోతున్నారు వడదెబ్బ తగిలి. ఇది ప్రభుత్వ పాపం, ప్రతిపక్షాల పాపం అని ప్రభుత్వం చెబుతోంది. ఇరవై మంది చనిపోయారని వాళ్ళ సాక్షిలో వార్త వచ్చింది. శవరాజకీయం అని ఇటు ప్రతిపక్షాలు అంటున్నాయి. మీకేమనిపిస్తోంది?
దానికి అసలు ఆర్డర్స్ వచ్చి ఇచ్చాడు కదా! ఈసీ గారు ఇచ్చారు కదా!
అవునండి, అవును.
పెన్షన్లు ఇవ్వద్దని. ఇచ్చి ఆపే అధికారం ఆయనకు లేదు కదా! ఉండండి వద్దండి.
పెన్షన్లు ఇవ్వద్దని చెప్పలే,
ఆపే అధికారం ఆయనకు లేదు.
లేదు,
అటువంటప్పుడు ఈయన ఉత్తర్వులు ఇస్తున్నాడు కదా! వాళ్ళ ఆ వ్యవస్థని రద్దు చేసి వాళ్ళ చేత కాకుండా ఇంకొకళ్ళ చేత ఇప్పించండి అని ఉత్తర్వులు ఇవ్వచ్చు కదా! దాంట్లోనైనా ఆ ప్రభుత్వానికి ఆర్డర్స్ ఇవ్వచ్చు కదా!
ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
ఇచ్చే అధికారం ఆయనకు ఉంది కదా! మరి ఎందుకు ఇవ్వలేదు ఈసీ గారు? ఇవ్వాలి కదా!
అంటే దేశవ్యాప్తంగా ఇలా ఇలాంటి వ్యవస్థ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఉంది.
పార్టీలకు పార్టీలు తీసేయండి, ఈసీకి అధికారం అన్నీ ఉన్నాయి గవర్నమెంట్ పెట్టిన పథకాలను రద్దు చేసే అధికారం ఆయనకు లేదు.
అవును, ఉన్నాయి.
అది అమలు జరగాలి. జరగాలన్నప్పుడు పెన్షన్ మీరు వాళ్ళ చేత ఇప్పించొద్దు అని ఆర్డర్స్ ఇచ్చారు కదా, అప్పుడే గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేత పెన్షన్ ఆగకుండా వెంటనే ఒకటే తారీఖే ఇవ్వండి అని ఎందుకు ఆర్డర్స్ ఇవ్వలేదు ఆయన?
ఓకే, ఎలక్షన్ కమిషన్ ఇచ్చి ఉండొచ్చు అంటారు.
ఇవ్వాలి కదా ఆయన. పార్టీలు కూడా ఎందుకు దీంట్లోని?
ఆ, ఈ మొత్తం ఈ
పార్టీలు తప్పేం కాదండి, ఇది అధికారులే పొరపాట్లు అంతే, ఎందుకంటే ఏం కాదు.
ఓకే సార్, మీ అభిప్రాయం సార్?
అంతే సేమ్ ఆయన చెప్పిందే, నేను చెప్పేది ఇంకేముంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
యాక్చువల్గా అయితే పెన్షన్ ఇవ్వలేదని చాలామంది వృద్ధులు బాధపడ్డారండి.
ఉమ్,
ఒకటి అయితే అది తప్పు ఆఫీసర్లది కాదు, గవర్నమెంట్ది కాదు, ఈసీది కూడా కాదు.
ఉమ్, ఉమ్,
ఆయన పెన్షన్లు ఆపొద్దని చెప్పలేదు కదా, ఇచ్చామన్నారు.
ఉమ్, ఉమ్.
అయితే సచివాలయం వాళ్ళు వెళ్ళి గుమస్తాలు వాళ్ళు వెళ్ళి వాళ్ళు చేసే పనే ఉంది.
ఇవ్వచ్చు, అవును,
ఒక్కో సచివాలయానికి పది మంది ఉద్యోగస్తులు ఉన్నారండి, వాళ్ళకి ఏం పని లేదు, ఆడ కూర్చొని ఖాళీ కబుర్లు చెప్పుకుంటారు అంతే.
ఇవ్వచ్చు. ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు తీసుకెళ్ళి పెన్షన్లు ఇంటింటికి ఇవ్వచ్చు పాత పాత తరహాలోనే. కానీ వాళ్ళు ఇవ్వలేదంటే వాళ్ళు చేసిన తప్పు అది, అంతేగాని ఈ అది ఈసీది కాదు, ఎవరిది కాదు.
ఇవ్వలేము, ఇవ్వలేము. ఓకే ఓకే ఓకే. గవర్నమెంట్ ఇవ్వచ్చు కానీ ఇవ్వడంలా. ఉమ్. సార్ నాకు ఒక చిన్న సందేహం, ఈసీ చెబితేనే చేయాలా సార్ గవర్నమెంట్? గవర్నమెంట్కి ఆ బాధ్యత ఉండదా?
మరి ఆర్డర్స్ ఇప్పుడు అధికారంలో లేడు కదండి.
ఆ, గవర్నమెంట్ సార్ ఆ, గ- అధికారం లేకపోతే పరిపాలన జరుగుతుంది కదా సార్.
అవును, అధికారంలో ఇప్పుడు అది కాదండి, మన మనం ఒక అంశం మీద ఒక పిటిషన్ పెట్టాం, మీరు అధికారి అని చెప్పేదానండి, మీరు ఎలక్షన్ అధికారి, గవర్నమెంట్ రూల్స్కి అలా చేస్తున్నారు కాబట్టి ఫిర్యాదు నీకు చేయాలి కాబట్టి మేము చేసాం, ఓకే, వాళ్ళది తప్పులేదు వీళ్ళది తప్పులేదు.
సార్ ఇప్పుడు సిఎస్
కానీ మీరు ఆ ఆర్డర్స్ అనేది కూడా ఇచ్చారు కదా, పలానా వాళ్ళు ఇవ్వద్దు అని ఇచ్చారు కదా, ఉండండి, ఇవ్వ ఇవ్వద్దు అని ఇచ్చారు కదా, పలానా వాళ్ళ చేత ఫంక్షన్లో ఇవ్వద్దు అని ఇచ్చారు కదా.
అవును.
ఇచ్చేటప్పుడు ఆయనే దానికి మార్గం ఏంటో చూపించాలి కదా, గవర్నమెంట్కి ఆర్డర్స్ ఇవ్వాలి కదా. మీరు మీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ద్వారా పేద ప్రజలను ఎవరు బాధపడకుండా మీరు వెంటనే దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూడండి అని చెప్పాలి.
ఉమ్, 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 ఉమ్,
ఆర్డర్స్ ద్వారా ఇవ్వచ్చు కదా ఆయన, మరి ఎందుకు ఎందుకు ఇవ్వలేదు?
ఉమ్. అంటే నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే ఆ ప్రభు ప్ర- ప్రభుత్వానికి బాధ్యత లేదా అంటున్నా.
మరి కోర్టులు పోను ఉండండి, కోర్టులు
ఆ ఈసీ చెబి ఈసీ చెబితేనే ఈసీ చెబితేనే ఇవ్వాలా అంటున్నా.
ప్రభుత్వాన్ని బాధ్యత అనవద్దు, ఇంక మీరు మీరు అలాగ అనవద్దు, మీరు అంతే అంతే కదా. మరి అధికారాలు ఆయనే, మరి ఆయనే కదా ఇవ్వద్దని చెప్పాడు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళ చేత ఆ వ్యవస్థ చేత ఇప్పించొద్దని చెప్పారు.
ఉమ్, ఉమ్. మరి సిఎస్ ఏం చేస్తారు?
ఎందుకు చెప్పారు? ఎందుకు చెప్పారు?
సిఎస్ ఏం చేస్తున్నారు
అలా కదండి, ఎందుకు చెప్పారు అని
సిఎస్ గారు ఉన్నారు
కాదు సార్?
అదే
కదండి, సిఎస్ గారు
ఆ?
ఎందుకు చెప్పారు?
ఉన్నారు కదా, సిఎస్
ఆ.
సిఎస్ గారే చెప్పారు కదా.
గారు ఇప్పుడు చేయవలసిన పరిస్థితి అంతా సిఎస్దే,
చెప్పిన తర్వాత పేద ప్రజలు
ఉమ్,
మెయింటెనెన్స్ అంతా సిఎస్ఏ చేయాలి కదా.
బాధపడకుండా చేయాలి కదా ఆయన,
ఉమ్,
ఇప్పుడు దానికి ఆయన ఇవ్వాలి ఆర్డర్స్ సిఎస్ గారు.
ఇవ్వాలి, చెప్పాలి కదా.
ఉమ్. అదే సిఎస్ గారు ఇవ్వాలి కదా అంటాను నేను కూడా.
ఈసీ ఇవ్వాలి, ఈసీ ఇవ్వాలా, ఈసీ ఇస్తే చేయాలని
ఇవ్వాలి, ఎందుకు ఇవ్వకూడదు?
ఉమ్,
లేదు కదా, సిఎస్ గారే గవర్నమెంట్
ఇవ్వచ్చు కదండి.
ఉమ్. అంటే ఓవరాల్గా ప్రభుత్వ అధికారులకు తప్పు అంటారు మీరు.
అధిపతులు అన్నీ.
ప్రభుత్వ అధికారులు అంతే, అంతే అంతే ఆలయే పొరపాట్లన్నీ ఆలయే.
అంటే సిఎస్ది కానీ ఈ ఈ సెర్ప్ వాళ్ళది కానీ తప్పు అంటారు. ఉమ్. Okay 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 okay.